ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా మనం ఊరికే మాట్లాడుతూ ఉండాలి దినమంతా. పరిశుద్ధాత్మదేవా, నాతో నువ్వు మాట్లాడు, నాతో నువ్వు మాట్లాడు, నాతో నువ్వు మాట్లాడు ప్రభువా, పరిశుద్ధాత్ముడా నువ్వు నాతో మాట్లాడని మనం ప్రతిదినము ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఒక దైవ సేవకుడు ఏం చేశాడంటే, చాలా గొప్పగా ప్రపంచంలో వాడబడతా ఉన్నాడట. చాలా గొప్పగా అనేకమైనటువంటి అద్భుత కార్యాలు ఆ సేవకుడు చేస్తూ ఉంటే ఆ సేవకుని అడిగాడట. ఒక వ్యక్తి అడిగారట, "ఏందయ్యా నీ రహస్యం?" అని అడిగిల్లట ఆ సేవకుణ్ణి. హల్లెలూయా. ఏందయ్యా నీ రహస్యం ఏంది? ఇంత గొప్ప అద్భుతాలు జరుగుతానే నీ పరిచర్యలో, ఇంత గొప్పగా నీ పరిచర్య ముందుకు సాగుతుంది, కారణం ఏంటి అని అడిగితే తను ఏం చెప్పాడటంటే, ప్రతి 5 నిమిషాలకు నేను దేవునికి స్తోత్రం చెల్లిస్తా అని చెప్పాడట. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలని ప్రతి 5 నిమిషాలకు అంటాడట. పొద్దున్న దాకా ఏమంటాడట? ఎప్పుడన్నా మనం, ఎప్పుడన్నా పొరపాటున ఏదన్నా మన నొప్పులు ఎత్తనే, లేకపోతే ఏదైనా కార్యం జరిగితేనే దేవుని స్తోత్రం, పొద్దున్న దాకా పని చేసుకుంటా అంటామా? ఒక గంట దేవుణ్ణి మర్చిపోతే, పొద్దుగాల మర్చిపోతే, మళ్ళీ పడక మీదకి వచ్చినప్పుడు అమ్మ దేవుని స్తోత్రం అని అప్పుడు పండుకుంటాం మనం. మరి ఇక అద్భుతాలు ఎక్కడ చూస్తాం? ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో ఎలా జరుగుతాయి? అసలు దేవునికి స్తుతులే లేవే, దేవునికి నువ్వు స్తోత్రమే చెల్లిస్తలేవే. నీ ప్రార్థన, మనం ప్రార్థన చేస్తా ఉంటాం కదా, ఎడిపోయే మన ప్రార్థన? అందుకనే ఆ దైవ సేవకుడు ఎప్పుడైతే స్తుతించడం మొదలుపెట్టిండో, ఎప్పుడైతే ప్రార్థించడం మొదలుపెట్టిండో, తన సేవలో గొప్పగా వాడబడుతున్నాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనము ఆయన శరీరము, ఆయనే శిరస్సు, ఆయన మన మీద అధికారం కలిగిన వ్యక్తి, మనకు అధికారాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనే మనము ట్యూనింగ్ రేడియో ఉంది. రేడియో అంటే ఎంకన్నకు, రంగయ్య గారికి, యేసుకు తెలుసు. ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు వచ్చేటోళ్ళకి తెలియదు. కొంతమందికి మన వాళ్ళకి, కొంతమంది పాత వాళ్ళకి తెలుసు, కానీ యవనస్తులకు కూడా తెలుసు. ఇప్పుడున్న పిల్లలకు రేడియో పెట్టాడు తెలుసా? ఇప్పుడు జనార్దన్కైనా కానీ సుధాకర్కైనా రేడియో అంటే తెలుసు, విన్నావు కాబట్టి, కొంచెం చూసావు కాబట్టి. ఇప్పుడు కొత్తగా వచ్చిన పిల్లగాళ్ళకు రేడియో పెట్టినారంటే రేడియో అంటే ఏంటిది అంటారు వాళ్ళు. రేడియో పెట్టినప్పుడు ఆ బ్యాండ్ మార్చిన తర్వాత వెనక బ్యాండ్ ఒకటి ఉంటుంది, సిలోన్ అంటారు దాన్ని. అది మార్చినప్పుడు బ్యాండ్ మారవాలి, లేకపోతే ఆకాశవాణి విజయవాడ కేంద్రం అని అంటారు, లేకపోతే వార్తలు చదువుతుంది కొప్పుల సుబ్బారావు అని ఏదో ఒకటి వచ్చేది. ఏం పెద్దయ్యా, చెప్పు, ఎండాకాలం వచ్చింది, ఏం చేద్దాం, అందరం చెట్టు కింద కూర్చున్నాం కదా, చెప్పండి అని పెద్దక్క మాట్లాడేది రేడియోలో. ముచ్చట్లు, కబుర్లు, మీరు కోరిన పాటలు. మనకు ఏదైనా పాట కావాలంటే కోరితే పలానా వ్యక్తి పలానా జిల్లా నుంచి ఈ పాట కోరుతాడంటే వేస్తే రేడియోలో మళ్ళీ మనం కోరిన పాట వచ్చేది. ట్యూనింగ్ కరెక్ట్ చేయకపోతే పాట వస్తుందా చెప్పండి?
సగం హైదరాబాద్, సగం విజయవాడ, సగం కడప, మూడు కలిపి ట్యూనింగ్ చేసినాం అనుకో, ఇటు హైదరాబాద్ సౌండ్ సగం వస్తూ ఉంటుంది, కడప కేంద్రం అది సగం వస్తూ ఉంటుంది, విజయవాడ స్టేషన్ సగం వస్తూ ఉంటుంది. నువ్వు ఏ ట్యూనింగ్ చేస్తున్నప్పుడు నువ్వు దేన్ని వింటున్నావో దాన్ని కరెక్ట్గా ట్యూన్ చేయాలి. ఏది కూడా ఉంటుంది, అది ఇంటికాడ ఉన్న వాళ్ళు వినటానికి. వెనక నుంచి బ్యాండ్ మార్చి వెనక ఒకటి ఉంటుంది, ఆ పిన్ కటక్కన ఇటు అనగానే మళ్ళీ డుగుడుగు డుగుడుగు బడబడ బడబడ అంటది. అన్ని స్టేషన్లే ఉంటాయి, ఎన్ని వందల స్టేషన్లు ఉంటాయి. ఏదైనా ట్యూనింగ్ చేస్తేనే వస్తుంది. మనం కూడా వాక్యము విన్నప్పుడు లేకపోతే దేవునితో ట్యూనింగ్తో కరెక్ట్ ఉండాలి. మనం ట్యూనింగ్ కావాలి. మిక్సర్ ఉంది, ఆ ఇష్టం ఉన్నట్టుగా పెడితే అది వస్తుందా? అది ట్యూనింగ్ చేయాలి, బరాబర్ చేయాలి దానికి, అప్పుడే అది అందించగలుగుతుంది మాటని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే నీ మనస్సు దేవునికి ట్యూనింగ్ అయి ఉండాలి. దేవుని అంతరాత్మకు, దేవుని పరిశుద్ధాత్మకు, ఆ పరలోకానికి నువ్వు ట్యూన్ అవుతూ ఉండాలి. ఆ యొక్క ట్యూనింగ్ కాకుండా లేకపోతే అత్త కానీ, మామ కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, బాబాయ్ కానీ, అన్న కానీ, వదిన కానీ, స్నేహితులు కానీ, వాళ్ళతో నువ్వు కూర్చొని ఎక్కువ సమయం గడిపినావు అనుకో, ఏసయ్యతో ట్యూనింగ్లో ఉన్నట్టను? ఏసయ్య రొమ్మున ఒక్కరు ఆనుకొని ఉన్నారు. ఆనుకొని ఉంటే ఏం జరిగిందంటే ఆయన అంటున్నాడు, ఏసయ్య రొమ్మున ఆనుకొని ఆయనకు ఆనుకొని ఉంటే ఆయనకు ఒక సంగతి తెలిసింది. ఏసయ్య కూర్చున్నాడు, ఏసయ్యకు ఆనుకొని కూర్చున్న వ్యక్తికి ఒక సంగతి తెలిసింది. అయ్యా, ఇప్పుడు నిన్ను అప్పగించేవాడు ఎవడు అని చెప్తే యేసుప్రభు ఒక మాట ఏమన్నాడంటే, నేను ఒక ముక్క ముంచి ఇస్తా, ఒక రొట్టె ముక్క ముంచి నేను ఎవరి చేతికి ఇస్తాను అతనే అని చెప్పింది. ఎట్లా తెలిసింది ఇది? తను అతనికి ఆనుకొని ఉన్నాడు, తను అతనికి సమీపంగా ఉన్నాడు కాబట్టి ఏసయ్య మనసులో ఏమనుకుంటున్నాడో ఆనుకొని ఉన్న వాళ్ళకి తెలిసింది, కానీ పక్కన వాళ్ళకి తెలిసిందా? మనం కూడా అంతే, దేవునికి ఆనుకొని ఉంటే కొన్ని కొన్ని సంగతులు బయలుపరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటాడు, మీరు కార్యాలు చేస్తే నాకంటే గొప్పవి కూడా చేస్తారు. అంటే ఆ విశ్వాసముతో ఆనుకొని ఉండాలి. విశ్వాసము మనది పరిచర్య కూడా విశ్వాస పరిచర్య. ఈ యొక్క పరిచర్యలో మనం దేవునికి ఆనుకొని ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనము ఆయన కూడా చూడండి, పరలోకపు తండ్రికి ఆనుకొని 3.5 సంవత్సరాలే సేవ చేశాడు. ఎన్ని సంవత్సరాలు చేశాడండి? 3.5 సంవత్సరాలు సేవ చేస్తే ఆయన లోకం మొత్తం తెలుసుకున్నది, ప్రపంచమంతా తెలిసిపోయింది, ప్రపంచమంతా పాకిపోయింది. ఏం చేసినావు? ఏమున్నది, ఏం చేస్తారు? గాడిదాకనే దాటాలి, హద్దులు దాటాలి, సరిహద్దులు దాటాలి, ప్రాంతాలు దాటాలి, వీధులు దాటాలి, డిస్టిక్లు దాటాలి, జిల్లాలు దాటాలి. ఏం దాటలేము ఇక్కడనే.
తిన్నవారా బసవన్న? తిన్నా. పన్నవారా బసవన్న అంటే పన్న పరిస్థితి అయిపోతుంది. కాబట్టి మనం ఇంకేం చేయాలంటే ఇంకా ముందుకు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇంకా నేను ఇంకా ఈ యొక్క వాక్యం ఇంకా ముందుకు వెళ్తా ఉన్నప్పుడు మనము ఏదైనా వస్తువు తయారైతే దానికి అడ్వర్టైజ్మెంట్ ఉంటుందా ఉండదా? క్లోజప్ అంటాడు, లేకపోతే కోల్గేట్ అని రకరకాల అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి. ఎందుకు ఉంటాయి అడ్వర్టైజ్ అంటే నా వస్తువుని మీరు కొనాలి అని అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు, అంతే కదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ సువార్త అడ్వర్టైజ్మెంట్ జరగాలంటే ఏం జరగాలంటే అద్భుతం జరగాలన్నట. హల్లెలూయా. అక్కడ అడుగుపెట్టిన అద్భుతం జరిగింది. అక్కడ అడుగుపెట్టిన తక్షణమే ఇదిగో నాలో ఉన్న దయ్యం పారిపోయింది, లేకపోతే అడుగుపెట్టిన తక్షణమే నాకు దేవుడు గొప్ప కార్యం చేసిండని అద్భుతాలు జరిగినప్పుడు, సూచన క్రియలు జరిగినప్పుడు, మహత్కార్యాలు జరిగినప్పుడు నీ సువార్త అడ్వర్టైజ్మెంట్ అయిపోద్దట. హల్లెలూయా. అనేకులకు తెలిసిపోతుంది. కాబట్టి అద్భుతాలు జరగాలంటే అవిశ్వాసం ఉండాలి, అంతేనా? ఏముండాలి? విశ్వాసం ఉండాలి. హల్లెలూయా. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైన వాటిని కనిపించంది చూడాలట, కనిపించంది చూడాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని దేవుడు అట మనకి ఏం చేశాడట అంటే మనమట డిస్ట్రిబ్యూటర్ అట. అంటే నువ్వు పంచేవాడివి. ఆయన నీకు ఒక అధికారాన్ని ఇచ్చాడు, ఆయన నీకు ఒక శక్తిని ఇచ్చాడు, ఆయన నీకు ఒక బలాన్ని ఇచ్చాడు. కాబట్టి నువ్వు పంచుకుంటూ వెళ్ళిపోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే ఇంకేందంటే, హోల్సేల్ దుకాణంలో నుంచి తెచ్చిన సరుకుని రిటైల్ అమ్మేవాడిగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. ఈ పరిచయం ఎట్లా ఉండాలంటే, హోల్సేల్ నుంచి తెచ్చుకున్నావు, పరలోకం నుంచి నువ్వు అందుకుంటున్నావు, పరలోకం నుంచి తెచ్చుకున్న నీవు రిటైల్ అంటే ఇప్పుడు కొనుక్కునే వ్యక్తికి ఇచ్చేవాడిగా, రిటైల్ షాపు, కిరాణా షాపు లాగా నువ్వు ఇచ్చేవాడిగా ఉండాలి. ఇచ్చేవాడిగా అంటే దేవుడు నీకు కూడా ఒక బలమైన సందేశాన్ని ఇస్తున్నాడు, బలమైన అధికారాన్ని ఇస్తున్నాడు. నువ్వు బలమైనటువంటి స్వస్థతలు జరగడానికి దేవుడు మనకు అధికారాన్ని ఇచ్చాడు. ఎందుకు జరుగుతలే నేను కూడా అనుకుంటాను, ఒక్కోసారి ప్రార్థన చేస్తానికి పోతలేను. చేశాత కాకనా? మనలో విశ్వాసం రావాలి, ఒక కన్నీరు రావాలి, ఒక వేదన రావాలి. ఏడవంటే ఏడతారా? నువ్వు ఆపదలో ఉన్నప్పుడు, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు, నువ్వు ఒక దీన స్థితిలో ఉన్నప్పుడు, నువ్వు అవసరతలో ఉన్నప్పుడు ఎవరన్నా నీకు చేయూత కలిగించినప్పుడు అప్పుడు నీకు దుఃఖం వస్తుంది. హల్లెలూయా. అందుకనే యేసు ప్రభు కూడా కొన్ని కొన్ని చేయడానికి నీవే రోగులకు నువ్వు నిలబడాలి, రోగుల కోసం నువ్వు నిలబడాలి. ఎందుకోసం నిలబడమన్నాడు తెలుసా? నిన్ను నిలబడమని ఎందుకోసం అన్నాడంటే, యేసయ్య నువ్వు నిలబెట్టద్దు. యేసయ్య దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆయన దేవుని కుడి పార్శ్వమునందు ఆసీనుడై ఉన్నాడు. మాటి మాటికి యేసయ్య ఇది చెయ్యి, నువ్వు నిలబడేస్తే ఇక్కడ, నువ్వు నిలబడేస్తే అంటే ఊరికే ఆయన సింహాసనం నుంచి దించుతావా? ఊకే యేసు ప్రభువుని ఆ సింహాసనం మీద ఉన్న యేసయ్యను నువ్వు ఊకే కిందికి దించుతావా? ప్రభువా, నువ్వు సింహాసనం మీదనే ఉండు, ఇక్కడ నేనున్న ప్రభువా, ఇక్కడ నేనున్న ప్రభువా, ఇక్కడ నేను చేస్తా ప్రభువా అని నీకు అప్పగించిండు నువ్వు కుమారుని కాబట్టి. హల్లెలూయా. నువ్వు చేయి కుమారుడు అన్నాడు. ఇదిగో మీరు సకల జనులను రోగులను స్వస్థపరచుడి అన్నాడు. కానీ నేనే వచ్చే స్వస్థపరుస్తాను అన్నాడా? మీరు రోగులను స్వస్థపరచుడి, మీరు రోగుల కొరకు ప్రార్థన చేయండి, మీరు నూనె రాసి ప్రార్థన చేయండి. ఏ ఆయన ముట్టుకుంటే ఏంది? ఆయన చేస్తే నేను లీనమైపోతాను ఆ ప్రార్థనలో? ఆయన మనిషే కదా. మరి దేవుడు రాడు నీ దగ్గరికి, దేవుడు రాడండి. సేవకుడు తాకాలి, సేవకునితో ప్రార్థన చేయించుకోవాలి. సేవకుడు తాకినప్పుడే అంటాడు, నువ్వు తాకో స్వస్థత, నువ్వు ముట్టుకో స్వస్థత. ఆమెకు స్వస్థత ఎట్లొచ్చింది? యేసయ్య చెంగు ముట్టుకుంటేనే వచ్చిందా? ఇంటికాడ స్వస్థత వచ్చిందా? సేవకుడు కూడా ప్రార్థన చేసినప్పుడు స్వస్థత, సేవకుడు చెయ్యెత్తినప్పుడు స్వస్థత, తాకినప్పుడు స్వస్థత. అందుకే తాకాలి, రోగుల్ని తాకాలి, కుష్ఠరోగుల్ని తాకాలి, ఏ రోగంతో వచ్చిన వాళ్ళని తాకి ప్రార్థన చేయాలి, వాళ్ళ ముట్టుకొని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు దేవుడు గొప్ప కార్యాలని చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇంకేంటున్నాడంటే, మనం కూడా నేను బైబిల్ చదువుకున్నా కదా, నాకు బాగా జ్ఞానం వస్తుందంటే బైబిల్ చదువుకున్నంత మాత్రాన జ్ఞానం రాదు. ఆ జ్ఞానము దేవునితో వస్తుంది, మనకు దేవునితో అంటు కట్టబడితే వస్తుంది. దేవుని పరిశుద్ధాత్మతో లీనమైతేనే దేవుడు తన జ్ఞానంతో ఇస్తాడు. చదివినంత మాత్రంలో ఏం కాదు, ఇంత ఇంత పుస్తకాలు చదివినా ఏం కాదు. ఏం చదవాలి? దేవుని మనస్సును మనం అర్థం చేసుకోవాలి. ఆయన మనస్సుకు ఆనుకొనున్న వ్యక్తికి అర్థమైంది యేసు ప్రభు ఏం చేయబోతాడో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకంటాడు, ఇది ఎలా పొందుకుంటాం, ఇది ఎలా పొందుకుంటాం? మనకు ఒక పరీక్ష ఉంది. అదేంటిది మనకు పరీక్ష అంటే, ప్రతి ఒక్కొక్కరికి ఒక పరీక్ష. ఏంటిది అంటే, ఒక పరీక్ష నీకుంది. ఏంటిది ఆ పరీక్ష చెప్పండి, చెప్పాలి. ఆ పరీక్షలోనే మనం పొందుకుంటాం అంటే విశ్వాసం వలన వినుట వలన మనము పొందుకుంటాము. హల్లెలూయా. ఆ జవాబు ఎలా పొందుకుంటాం అంటే విశ్వాసం వలన వినుట, విశ్వాసము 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 వలన వినుట వలనే పొందుకుంటున్నాము. అందుకని అంటున్నాడు, కార్యములను బట్టి అద్భుతాలు కాదు, ఏదో ఇది చేస్తాను అది చేస్తాను కాదు, కానీ ఆ అద్భుతాలు విశ్వాసమును బట్టి చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తాడు, ఆయన ఉచితంగా అనుగ్రహిస్తాడు. ఒక ఆయన ప్రార్థన చేశాడట, ప్రభువా నాయన యేసయ్యా నా, లేకపోతే దేవా నా తండ్రి, ఇదిగో నాకు ఈ పరిస్థితి ఉంది ప్రభువా, ఇదేంది నా పరిస్థితి ప్రభువా అంటే దేవుడు ఒక మాట అంటాడు, నా కృప నీకు చాలు. హల్లెలూయా. ఏం కావాలండి? ఆయన కృప, ఆయన కృప నీకు చాలు. ఇప్పుడు చూద్దాం యోహాను సువార్త 6వ అధ్యాయము 5వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయము 5వ వచనం. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగాను. హల్లెలూయా. యేసు ప్రభు అడుగుతాడు, ఓ అంతమంది జనులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, చాలా మంది జనులు ఉన్నారు, మరి వీళ్ళకు భోజనం కావాలి, రొట్టెలు కావాలి. మనం అన్నం తిన్నట్టు వాళ్ళు రొట్టెలు తింటారు, మనం అన్నం తింటాం, వాళ్ళు రొట్టెలే. ఇప్పుడు మనం అనుకుంటాం తెలుసా, మనమే అన్నం తింటాను, ప్రపంచంలో అన్నం ఎవరు తినరేమో అనుకుంటాం. కానీ ప్రపంచం మొత్తంలో ఎక్కువ తినేది అంత బ్రెడ్డే. మనమే మన ఇండియాలో, మన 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 ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే మన తెలంగాణలో కానీ ఎక్కువ మనం రైస్ తినేది మనమే. ఈ కొంతమంది ఎక్కువ రైస్ తినరు, వాళ్ళు బ్రెడ్డే తింటారు. లేకపోతే ఇంకా ఇతర ఇతర దేశాలలో అయితే వాళ్ళు మొత్తం పండ్లే తింటారు. మనమే కడుపు నిండా అన్నం తినేది. ఇండియన్ ఫుడ్ చాలా బెస్ట్. మన చేతులతో తింటాం, వాళ్ళు ఏమైనా పిన్నులతో ఇట్లా అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ ఏంటంటే, కాబట్టి యేసు కనులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి మీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పించమని ఫిలిప్పును అడిగాడు. ఫిలిప్పు, రొట్టెలు కావాలి వీళ్ళకి, ఎక్కడి నుంచి వెళ్ళి తెస్తావు? యేసు అంటాడు, ఏమి చేయనై ఉండెనో తాను ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అడిగాను. హల్లెలూయా. ఇంతమంది 5,000 మంది పురుషులు ఉన్నారు. ఇక్కడ యోహాను స్త్రీలని గురించి రాయలే, పురుషులు మాత్రమే మెన్షన్ చేసిండు ఇక్కడ యోహాను. ఏమంటున్నాడు? ఆడ 5,000 మంది పురుషులు ఉన్నారట. మరి పురుషులకు 5,000 మంది ఉంటే వాళ్ళ భార్యలు లేరా? వాళ్ళ పిల్లలు లేరా? మొత్తం దాదాపు 20,000 మంది. ఎన్ని వేల మంది? 20,000 మంది ఉన్నారాడ. ఆ 20,000 మందికి భోజనం పెట్టాలి కాబట్టి ఫిలిప్పును అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫిలిప్పు, వీళ్ళు ఆహారం పుచ్చుకొనుటకు ఎట్లా? అప్పుడు అంటున్నాడు. అందుకు ఫిలిప్పు అంటాడు, 7వ వచనము, అందుకు ఫిలిప్పు వారితో ప్రతివాడును, చెప్పండి చదవండి, కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను 200 దెనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. అంటే కొంచెం కొంచెమైనా కొద్ది కొద్దిగైనా వాళ్ళకు రొట్టెలు ఇవ్వడానికి 200 దెనారములైనా సరిపోవు ఆ రోజులల్లా. హల్లెలూయా. అంటే అబ్బా మేము ఇయ్యలేము, మా స్థాయి కాదు, మేము పెట్టలేం, మనం కూడా చేయలేం. ఎందుకు మన కార్యాలు ఆగిపోతానాయి? ఎందుకు మన మందిరం ఆగిపోతుంది? ఎందుకు మన ఇల్లు ఆగిపోతుంది? ఎందుకు మన చర్చి ఆగిపోతుంది? ఎందుకు మన పెళ్ళి ఆగిపోతుంది? ఎందుకు మనకు అప్పులలో ఉంటానము? ఎందుకు మన సమస్యలు ఆగిపోతానాయి? ఎందుకు మనం చేయలేకపోతానము? కొంచెం కొంచెం కొంచెమే ఆలోచిస్తాను, కొంచెం కొంచెమే, కొంచెం కొంచెమే, కొంచెమేనట. ఏం ముంచుద్ది? ఏం ముంచుద్దమ్మా? కొంచెమే కొంప ముంచును. మన వాళ్ళకి రావట్లేదు, ఉన్నది కానీ అందునా వద్దునని అంటారు. కొంచెమే కొంచెమే కొంప ముంచును. కాబట్టి కొంచెమే, ఈ కొంచెం కొంచెం విశ్వాసము మనకొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఈ కొంచెము కొంచెమే కొంచెమే ఉన్నాయి, కొంచెమే ఉన్నాయి, కొంచెమే ఉన్నాయి, కొంచెమే ఇద్దాం, కొంచెమే చేద్దాం, కొద్దిగంత చేద్దాం, కొద్దిగంత అన్న మాట రావద్దు మన నోటికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 8వ వచనం, ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 ఇవల రొట్టెలు చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి అవి ఎంత మాత్రమైన వెతుకుతాడు. ఎప్పుడైతే యేసుప్రభు అన్నాడో మీరు పెట్టండి, మీరు వెల్లుడి అన్నాడు. వెల్లుడి అనగానే ఆంద్రేయ వెళ్ళిండట, వెతుకుతాడట. వెతకాలి, వెతుకుతా ఉన్నాడు, వెతుకుతా ఉన్నాడు. అన్నం పెట్టమన్నాడు, రెక్కంచెలు తెచ్చి పెట్టాలే, వెతుకుతాడట. ఆ ప్రజల్లోనికి పోయి వెతికిండట. వెతికితే ఒక చిన్నవాని యొద్ద తల్లి సర్దిగట్టి పెట్టింది. వెతికితే దొరికినాయి. ఇందులో వెతకాలి, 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 ఓ అయ్యా ఒక్కరి దగ్గర ఉన్నది అస్సలు. 5 రొట్టెలు 2 చేపలు యేసుప్రభు పంచలే, యేసుప్రభు పంచలేదండి, శిష్యులు పంచిండు. యేసుప్రభు అన్నే కూర్చున్నాడు. హల్లెలూయా. ఎవరు పంచిండ్రు? మీరే పంచాలే, మీరే చేయాలి. ఆయన కూర్చున్నాను లేపోద్దు, ఆయన సింహాసనమందు ఆసీనుడైన దేవుని నువ్వు లేపోద్దు. నువ్వు చేయి, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు ఆ కార్యాలు ఎందుకు ప్రార్థన చేస్తున్నా చేస్తున్నా కార్యాలు ఎందుకు జరుగుతలేవు? మరి ఎందుకు జరుగుతలేవు అంటే ఒక విషయం ఏంటంటే ప్రార్థన నేను చేస్తున్నా కానీ కార్యాలు ఎందుకు జరగడం లేదు? హల్లెలూయా. ఈ కార్యాలు ఎందుకు జరగడం లేదు చెప్పండి? ఇక ప్రార్థన చేస్తాను కదా. రెండు విషయాలు ఉన్నాయండి కార్యాలు జరగకపోవడానికి కూడా రెండు విషయాలు ఉన్నాయి. ఏంటిది అంటే, మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకటి స్తుతుల గంప, ఒకటేం గంప? స్తుతుల గంప. రెండవది ప్రార్థన గంప. నువ్వు ప్రార్థన చేస్తానవు, మంచిదే. ఎప్పుడు చూసినా ఇది ప్రభువా, అది ప్రభువా, గుడి ప్రభువా, రోగం తీసేయి ప్రభువా, ఇల్లు బాగు చేయి ప్రభువా, పెళ్లి చేయి ప్రభువా, ఇది చేయి ప్రభువా, అది చేయి ప్రభువా, నాయనా నీకు స్తోత్రం తండ్రి, ఇది చేయి నాయన, అది చేయి నాయన, అది కావాలి నాయన, ఇది కావాలి. అడుగుడే అడుగుడు అడుక్కుంటా పోతే జీవితాంతం అడుక్కుంటా పోవుడే మన పని, అంతే కదా అండి. ఎప్పుడైనా సమస్య, ఇవాళ దేవుడు ఈ సమస్య తీర్చేసిండు, మళ్ళీ నీకు సమస్య రాదా? మళ్ళీ నీకు సమస్య పుట్టుకో వస్తలేదా? సపోజ్ ఉదాహరణకు వచ్చి పెళ్లి కావాలని అడుక్కున్నా, పెళ్లి అయింది, మళ్ళీ వచ్చే సంవత్సరం ఏమంటావు? పిల్లలు లేరండి, 3-4 ఏళ్ళు అవుతుంది పెళ్ళి అయ్యి, మళ్ళీ పిల్లల కోసం ప్రార్థన చేయండి అంటావు. మళ్ళీ పిల్లల కోసం ప్రార్థన చేసినాక మళ్ళీ ఏమంటావు? అమ్మా పెళ్ళి అయింది మంచిగానే ఉంది కానీ వాళ్ళు బడికి పోతారు, చాలా అప్పుల బాధలు, ఇరుకులు ఉన్నాయి. గుడి బంద్ అవుతుంది. ఇక్కడ దేవుడు ఇస్తాడు కానీ గుడి బంద్ అయిపోతుంది, ప్రార్థన బంద్ అవుతుంది. అప్పుడు అయ్యగారు అనుకున్నాడట, పెళ్లి చేసి చెడగొట్టి, పెళ్లి చేసి ఇబ్బంది అయిందిరా అనుకున్నాడట అయ్యగారు. అంతకుముందు పాపం బాగా ప్రార్థనకు వచ్చేదట, పొద్దున్న లేస్తే మంచి కింద కూర్చొని చర్చి కాడ ఓ ఆ పని ఈ పని ఆ పని ఈ పని చేస్తూ చర్చి పనులన్నీ మీద వేసుకొని చేసేదట. గుడి బంద్ అయిందట పెళ్ళి అయిన కాంచి. ఏందా మా ఆయన ఆఫీసర్, పిల్లల్ని తీసుకురావడం, స్కూల్కి పోవడం, తోలడం, వాళ్ళని తెచ్చడం, పెట్టడం, అంతా ఇదే కథం. ఇంకా గుడి ఎక్కడిది? అయితే ఆశీర్వాదాలను మర్చిపోతున్నాం. కానీ ఆశీర్వాదాలు కూడా ఎందుకు కొన్ని పొందుకోలేకపోతున్నామంటే, ప్రార్థన అనే గంప నింపినావు నువ్వు మంచిగానే. ఈ ప్రార్థన అనే గంప ఏమైపోయిందంటే బాగా నిండింది, కానీ ఫలితం రావట్లే. ఎందుకు ఫలితం రావట్లేదంటే ఈ స్తుతులు అనే గంప నింపలే. అందుకని చెప్పినాక ఒక దైవ సేవకుడు ప్రతిరోజు ప్రతి 5 నిమిషాలకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాడట. మీరు చెల్లించి చూడండి, ఒక్క నెల చెల్లించండి. నేను కూడా అనుకున్నా స్తోత్రం స్తోత్రం అని అన్నా, మళ్ళీ 5 నిమిషాల తర్వాత మళ్ళీ మర్చిపోయినా, మళ్ళీ అర్ధ ముప్పో గంటకు మళ్ళీ గుర్తుకొచ్చింది, అరే ముప్పో గంట సేపు అనలేదని ఒకసారి ముప్పో గంటే అన్నా. ఒకసారి అట్టానుడు కాదు, ఒకసారి ఒక 5 నిమిషాల సేపు స్తోత్రం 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 అంటే అయిపోయా. గంటకి ఎన్నిసార్లు అంటాం? 10 ఐదులు. బడికి పోయినప్పుడు చెప్పండి, మేము కూడా బరకొక రా సార్ అని బాధేది తెలుసా మీకు? బరకుడు అంటే ఎవరికెవరికి తెలుసు చెప్పండి? సుధాకర్ నీకు కూడా తెలియదా? జనార్దన్ ఎన్నడూ బరకలేదా నువ్వు? మరి తెలియనట్టుగా చేయలే, నాకు తెలిసిన వాళ్ళు చేయలేపట్టండి. బరకుడు అంటే ఏంది? ఇప్పుడు ఆ రాసిండు సారు, ఆ అని దిద్దకపోతే సారు కొడతాడు కాబట్టి దాన్ని మొత్తం ఇట్లా బరికి అటు కొట్టినట్టు రాకి, సార్ నేను దిద్దిన సార్ అంటే అరే బరుకుతావు అరే రెండు పీకేది. కానీ సార్కి ఎంత పిచ్చోడు, నేను ఎంత తేలికలోని బరికి మళ్ళీ ఎక్కువ తక్కువ పోకుండా కూడా ఉంబెట్టి దాన్ని తుడిచి మళ్ళీ నీట్గా చేసి ఇంత మంచిగా చేసిన సార్ ఎందుకు బాధినరా అని నేను అనుకునేది. కానీ సార్ అంత పిచ్చోడు ఇంకా దిద్దిన అక్షరాలు వేరే తిరుగుంటాయి, బరికిన అక్షరాలు వేరే తిరుగుంటాయి. అందుకే బరకకు రాని బాధేది. అందుకనే రాసుకుంటూ ఉన్నప్పుడు చూచిరాత కానీ లేదైనా కానీ రాస్తే వస్తుంది. నీకు విషయం తెలుసా? ఒక టిక్కు చెప్పనా మీకు? పాట ఎందుకు రావట్లేదు, మీరు ఎందుకు పాడతారు? సమ్మక్క సగం పాడి ఎందుకు ఆగిందో తెలుసా పాట?
మీరు అప్పుడప్పుడు ఎందుకు తట్టుకుంటారో తెలుసా? నాకు కూడా తట్టుకుంటా. పాట చదివితే రాదు, రాయాలి. ఒక్కసారి నువ్వు రాస్తే ఆ పాట 50 సార్లు నువ్వు పాడినంత లెక్క. రాని రాకపోని, రాని రాకపోని. దూతలతో కలసి సెరాపులలో నిలచి నీ మహిమను. ఎంత తర్వాత ఏంటిది? చూడాలని నా ఆశ తీరా పాడాలని. పాడినా డబ్బు రాదు కానీ రాత్తొస్తుంది ఆ పాట. ఆ రాయడం వలన గుర్తుంటుంది. కానీ నేను ఇంత చెప్తాను కానీ మీరే గ్రేటు. మీరు ఎన్నో పాటలు అనర్గళంగా చూడకుండా పాడతారు. నాకు అసలు చూడకుండా పాటలే రావు. నాకు యాక్చువల్గా చెప్పాలంటే చూడకుండా పాడను, కొంచెమైనా చూడాలి దాన్ని. హల్లెలూయా. అంటే ఈ విషయంలో మీరే గ్రేటు, బతుకుతా లేరు అన్నట్టు దాని అర్థం. హల్లెలూయా. అయితే ఈ స్తుతుల గంప ఎప్పుడైతే నిండుతుందో, ఈ స్తుతులు ఎప్పుడైతే నిండుతాయో దేవుని బ్లెస్సింగ్ మొదలవుతుంది. హల్లెలూయా. అందుకనే యేసుప్రభు సమాధి కాడికి వెళ్ళిండు. యేసయ్య సమాధి కాడికి వెళ్ళి సమాధి కాడ ఏం చేసిండండి? ప్రభువా, అంతకుముందు ప్రార్థన చేసిండండి, అంతకుముందు స్తుతించిండు, అంతకుముందు దేవుని స్తుతించిండు. ప్రతినిత్యం ఆయన ప్రార్థన చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ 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 ఉన్నాడు. అందుకనే ఐదు రొట్టెలు రెండు చేపలు పంచినప్పుడు యేసు ప్రభు ఆ రొట్టెలను చేతిలోకి తీసుకొని, ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను వారికి ఇచ్చాడు, శిష్యులకు ఇచ్చాడు. 12 మంది శిష్యులు ఉన్నారు. ఆడున్న శిష్యులకు ఇస్తే శిష్యులు ఏం చేశారు తెలుసా? అద్భుతంగా దాన్ని చేతిలో పట్టుకొని సంస్కార భోజనానికి రొట్టె ఇంత ఇంత ఇస్తానమా, ఎంత ఎంత ఇస్తాను, కొంచెం ఇస్తాను. ఆ రొట్టె లాగానే యేసుప్రభు చేతుల్లో నుంచి శిష్యుల చేతులకు వచ్చింది. ఆ శిష్యులు దాన్ని పట్టుకున్నారు. ఆ పట్టుకొని సంస్కార భోజనం ఇచ్చినట్టుగానే అందరిని 5000 మందిని గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వాళ్ళు కూర్చున్న తర్వాత పచ్చిక మీద పచ్చిక మీద కూర్చున్న తర్వాత అందులో నుంచి ఆ ముక్క తీసి ఇలా ఇస్తా ఉన్నారు. హల్లెలూయా. ఎప్పుడైతే అది ఇట్లా తన చేతిలో సేరాది ఉబ్బిపోతుంది. హల్లెలూయా. ఈడ చూసారు కదా, మళ్ళా ఉంటుంది, మళ్ళా తీసి వాళ్ళ చేతిలో పెడతాళ్ళు, ఉంటుంది. ఇవ్వడం వలన, ఆ ఇవ్వడం వలన పెరుగుతూ ఉంది. అది ఇవ్వడం వలన ఏమవుతుందంటే అభివృద్ధి చెందుతూ ఉంది. ఇవ్వడం వలన అది ఏమవుతుందంటే ఆశీర్వదింపబడుతుంది. అది ఎందుకు ఇవ్వడం వలన ఆశీర్వాదం వస్తుందంటే ఆయన స్తుతులు చెల్లించాడు కాబట్టి. హల్లెలూయా. ఏం చెల్లించాడు ఆయనే? స్తుతులు. అందుకని అంటాడు, ప్రతి విషయం నందు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఏడ చెల్లిస్తాను? పొద్దుగుకాల పొద్దున పనికి పోతే సాయంత్రం వచ్చినాక ఏదో సూత్రం సూత్రం అని పంటే అయిపోయాయి. ఇక మనం అద్భుతాలు ఏడ పొందుకుంటాం? సూచన క్రియలు ఏడ చేస్తాం? మహత్కార్యాలు ఏడ చేస్తాం? మనం ఏడ చేయగలుగుతాం? మనం చేయాలంటే ఇది చేయాలి. మీరు స్తుతిస్తూనే ఉండాలి. అందుకని స్తుతులపై ఆసీనుడైన దేవుడు అన్న మన పాటలు కూడా ఉంది కదా, స్తుతులపై ఏం దేవుడట? ఆసీనుడైన దేవుడు, స్తుతులు అందుకునే దేవుడు. ఈ స్తుతులు ధూమముగా లేస్తాయి. అందుకని అంటున్నాడు, ఉదాహరణకట వాళ్ళని తట్టుతూ ఉండాలి. అలాంటి విశ్వాసాన్ని మనము స్తుతులు చెల్లించడం వలన పొందుకుంటాం. స్తుతించాలి, స్తుతించాలి, మహిమ మహిమ, స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రం. అందుకనే కృతజ్ఞత చెల్లించాలి. ఆయన కూడా నీటిని ద్రాక్షరసం చేసినప్పుడు, ప్రభువా, నా ప్రార్థన విన్నందుకు స్తోత్రం. నింపుడే, చెప్పింది చేయాలి, నింపంటే నింపాలి, అంతే. నింపకుండా రావా నీళ్ళు? నింపకుండా రావా? వెళ్ళాలి, కడుక్కోపో అంటే కడుక్కున్నాడు సిలోము కోనేటి. ఆ ఇల్లు సగం కట్టబడిందట 2 సంవత్సరాల కాంచి. ఎన్ని సంవత్సరాలమ్మా? ఆ వ్యక్తిని బయటికి పిలిచిందట. అమ్మాయి కదా అన్నాడట. 2 సంవత్సరాల నుంచి నీ ఇల్లు కట్టలేకపోతున్నావు కదా అన్నాడట. చూడండి, వెంటనే అవునయ్యా, 2 సంవత్సరాల కంటే నా పని అయిపోయిందని, ఈ సంవత్సరం నీ ఇల్లు ముగించబడుతుందని చెప్పిండట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వాక్యాన్ని తీసుకున్నాడు, ఆ ప్రొఫెటిక్ వాయిస్ని తీసుకున్నాడు, ఆ ప్రవచనాత్మకంగా తనలో ఉన్నటువంటి దాన్ని రిలీజ్ చేశాడు, విడుదల చేశాడు. ఆమేన్, హల్లెలూయా. వెంటనే తను ఏడ్చుకుంటూ, అవునయ్యా, ఈ సంవత్సరం నీ ఇల్లు కట్టబడుతుంది, ఈ సంవత్సరం నువ్వు కట్టబడతావు, ఈ సంవత్సరం నీది కట్టబడుతుంది అని చెప్పాడట. చెప్పినప్పుడు ఆ స్త్రీ చాలా సంతోషంగా వెళ్ళింది, చాలా ధైర్యంగా పనిచేసింది, చాలా ధైర్యంగా ఆ ఇల్లును ముగించింది. హల్లెలూయా.